హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి పెసరపప్పు ఎర్ర కందిపప్పుతో చాలా టేస్టీగా ఉండే వెజ్ పాన్ కేక్ అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి అరకప్పు పెసరపప్పు, అరకప్పు వచ్చేసి ఎర్ర కందిపప్పు తీసుకున్నాం అనమాట. వీటిని మంచిగా రెండు మూడు సార్లు వాష్ చేసుకున్నాక నీళ్లు పోసి ఒక గంట పాటు నానబెట్టుకున్నాము. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని నీళ్ళన్నీ వంపేసుకుని ఈ పప్పుని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. దీంట్లో వచ్చేసి రెండు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్కను వచ్చేసి రెండు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుందాము. తర్వాత అర టీ స్పూన్ జీలకర్ర. గ్రైండ్ చేసుకున్న తర్వాత చెక్ చేసుకుంటా నీళ్ళు అవసరపడితే మాత్రం కొంచెం ఒక పావు కప్పు లోపల యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకుందాము. చూడండి, ఇలా ఉండాలన్నమాట. మరీ మెత్తగా పేస్ట్ లాగా కాకుండా కొంచెం అక్కడక్కడ పలుకుగా ఉండే విధంగా గ్రైండ్ చేసుకుందాము. దీన్ని మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాం. ఇప్పుడు దీన్ని ఇలా పక్కన పెట్టేద్దాము. తర్వాత కడాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నూనె, నూనె వేడెక్కిన తర్వాత అర టేబుల్ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు, కొంచెం ఇంగువ. ఇంగువ అస్సలు స్కిప్ చేసుకోవద్దు, టేస్ట్ చాలా బాగుంటుంది ఇంగువ వేసుకోవటం వల్ల, డైజెషన్కి కూడా చాలా మంచిది. పప్పులు అన్నీ వేగిపోయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకున్నాము, దాన్ని కూడా వేసేసి ఫ్రై చేసుకుందాము. ఉల్లిపాయ అయితే ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన పని లేదండి, మగ్గితేనే సరిపోతుందన్నమాట. చూడండి, ఇలా మగ్గిన తర్వాత తోటకూర అనమాట. ఇది ఒక కప్పు ఉంటుంది. దీన్ని చాలా సన్నగా తరిగి పెట్టుకున్నాము. వీలైనంత సన్నగా తరిగి పెట్టుకోండి. చిన్న చిన్న ఆకులు ఉన్న తోటకూర ఉంటుంది కదా, అది తీసుకున్నాను అనమాట ఈరోజు నేను. దాన్ని వేసేసుకుని ఫ్రై చేసుకుందాము. ఆకుకూర వేసుకున్నాక ఎప్పుడు కూడాను స్టవ్ వచ్చేసి హై ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోండి. అప్పుడే ఎక్కువ నీరు అనేది రాకుండా ఉంటుంది. లేదంటే నీరు చాలా వచ్చేస్తుంది అనమాట, ఫ్రై అవ్వదు, మగ్గుతుంది దాంట్లో. రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం కరివేపాకు. ఉప్పు వేసుకోవటం వల్ల తొందరగా మగ్గుతుంది ఆకుకూర. ఇలా హైలో పెట్టుకుని మనం ఫ్రై చేసుకున్నామంటే తొందరగా వేగిపోతుంది అనమాట, నీరు అనేది రాకుండాను. వచ్చినా కానీ నీరు తొందరగా ఇంకిపోతుంది. ఇప్పుడు పావు టీ స్పూన్ ధనియా పౌడర్, అర tea spoon red chilli flakes, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కొంచెం, ఇవన్నీ వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకుందాము. చూసారు కదా, మనం హైలో పెట్టుకోవటం వల్ల నీరైతే ఏమీ రాలేదు. ఆకుకూరలో నుంచి వచ్చిన కొంచెం కూడా వెంటనే ఎగిరిపోతుంది అనమాట. ఇప్పుడు ఫైనల్గా వచ్చేసి రెండు టేబుల్ స్పూన్లు పచ్చి కొబ్బరి వేసుకుందామండి, తురుము పెట్టుకున్నది. అంతేను, ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు దీన్నంతని మనం పిండితో పాటు కలిపేసుకుందాం. చాలా హెల్దీ Breakfast Recipe అనమాట. dinner లో కానీ Breakfast లో కానీ తప్పకుండా ట్రై చేసి చూడండి ఒకసారి ఈ విధంగా. రుచికి సరిపడినంత ఉప్పు, మనం ఇందాక ఆకుకూరలో కొంచెం వేసుకున్నాం కానీ పిండిలో వేసుకోలేదు కాబట్టి పిండికి సరిపడినంత ఉప్పు వేసుకుని కలుపుకుందాము. ఒక చిటికెడు వంట సోడా వేసుకుందాము. తర్వాత పిండి కొంచెం గట్టిగా ఉంది కాబట్టి కొంచెం నీళ్ళు అయితే యాడ్ చేసుకుని ఒక రెండు టేబుల్ స్పూన్లు మాత్రమే కలుపుకుందాం పిండిని. అంతేనండి, పిండి అయితే రెడీ అయిపోయిందనమాట. పక్కన పెట్టేసుకుందాము. ప్యాన్ పెట్టుకున్నాము. ప్యాన్ వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుని కొంచెం నువ్వుల్ని వేసుకుందాము స్ప్రింకిల్ చేసినట్టుగా. ఇప్పుడు ఒక్క గరిటె పిండి వేసుకుందామండి, సరిపోతుంది. ఇంకంతకంటే ఎక్కువగా వేసుకోవద్దు ముద్దుగాను. చాలా హెల్దీ Recipe అనమాట. ఆకుకూరలు అంటే ఇష్టం లేని వాళ్ళకి కూడా ఇలా చేసి పెట్టండి, చాలా బాగా నచ్చుతుంది. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక పక్క మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత రెండో పక్క కూడా మార్చుకొని రెండు పక్కల ఎర్రగా వచ్చే విధంగా కాల్చుకుందాం. అంతేనండి. ఇంకొకటి కూడా వేసి చూపెడతాను. దీనిలోకి అల్లం చట్నీ తినండి, చాలా బాగుంటుంది టేస్ట్. చాలా క్విక్గా అయిపోతుంది అనమాట. అప్పటికప్పుడు చేసుకునే ఒక మంచి Recipe, తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా, రెండు పక్కలు చక్కగా ఎర్రగా కాలిందనమాట. తీసేసుకుందామండి. అన్నీ ఇలానే రెడీ చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాము. అల్లం పచ్చడితో చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకొక రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. ఒకటి ఓపెన్ చేసి చూద్దామా? చూడండి ఎంత చక్కగా ఉడికిందనమాట. మంచిగా ఫ్రై అయింది, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా. ఆకుకూరలతో చాలా హెల్దీ Recipe అనమాట. మీకు నచ్చిన ఆకుకూర వేసుకోవచ్చు, తోటకూర వేసుకోవాలని ఏం లేదు. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.